హాయ్ అండి, welcome back to our channel. ఈ ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel and like కూడా చేయండి. ఈరోజు గోంగూర చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేద్దాం. దీనికి కావాల్సింది అయితే గోంగూర అండ్ then ఈ మసాలా పొడులు అయితే యాడ్ చేయాలండి. ఫస్ట్ అయితే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఆ తర్వాత పెరుగు యాడ్ చేసి సేమ్ చికెన్ని మ్యారినేషన్ అయితే చేసుకున్నాను. ఇదైతే తందూరికి అనేసి ఒక బాండ్లీ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి గోంగూర వేసి కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్లో పలావ్ దినుసులు అయితే వేయాలా. పలావ్ దినుసులు కూడా అవే మీకు తెలియంది కాదు కదా. పలావ్ దినుసులు అంటే బిర్యానీ ఆకులు, చెక్క, లవంగం మొగ్గలు, సాజీరా అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఆనియన్స్ అయితే వేయాలండి. పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే మనకి మంచిగా ఉంటుందండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేయాలా. పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత టమోటా ముక్కలు వేసాను. ఆ తర్వాత ఈ మ్యారినేషన్ చేసుకున్నాను అని చెప్పిన ఆ చికెన్ అయితే వేసానండి. ఇదేనండి మెయిన్ గోంగూర పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఆ యాడ్ చేసుకున్న తర్వాత రైస్ని అయితే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. దానికైతే నేను రెండు గ్లాసుల నీళ్ళు అయితే తీసుకుంటున్నాను అన్నమాట. చూడండి, ఇదైతే ఒక గ్లాస్ రైస్. ఫస్ట్ అయితే ఇట్లా రైస్ వేసుకున్న తర్వాత కలపాలండి. బాగా కలుపుకున్న తర్వాత అందులోకి రెండు గ్లాసుల నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నానండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు తగినంత ఉప్పు మనం ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. చూసుకొని ఉప్పు తక్కువ ఉంటే కొంచెం వేసుకోవాలండి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మనమైతే కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. అంతేనండి. ఇంకా మనకు కావాల్సిన గోంగూర చికెన్ బిర్యానీ అయితే తయారైనట్టేనండి. చూడండి, ఇట్లా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. ఖచ్చితంగా ప్రిపేర్ చేయండి. ఆ తర్వాత తందూరి చికెన్ తందూరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీన్ని దీనికి కూడా సేమ్ అదే చెప్పాను కదండి. ఉప్పు, పసుపు, కారం అవి మసాలాలు అయితే యాడ్ చేశాను. పెరుగుతో పాటు అంతా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. బయటికి తీసి హాఫ్ బాయిల్డ్ అనమాట. అలా తీసుకున్న తర్వాత ఇదిగోండి ఇట్లా కాల్చానండి. మీడియం ఫ్లేమ్లో కాల్చాలి. హై ఫ్లేమ్లో అయితే లోపలంతా పచ్చిగా ఉండిపోతుంది. అందుకనేసి మీడియం ఫ్లేమ్లో కాల్చాను మంచిగా. ఆ తర్వాత అయితే స్మోకీ ఫ్లేవర్ కోసం అనేసి ఇట్లా ఈ ట్రే తీసుకొని దీనిపైన అయితే కాల్చడం జరిగింది. చాలా మంచిగా హోటల్లో తిన్నంత టేస్ట్ అయితే వచ్చిందండి, రెస్టారెంట్ స్టైల్. అలాగే మీకు ఈ రెండు రెసిపీలో ఏ రెసిపీ నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు తప్పక ట్రై చేయండి. Please subscribe to my channel అండి. బాయ్, ఉంటాను. అలాగే keep support me please. Bye, ఉంటాను.